Hi hello welcome to Anusha vlogs. అందరికీ హ్యాపీ వినాయక చవితి. మా తమ్ముడేమో పూజ దగ్గర అన్నీ అంటే రెడీ చేస్తుండ్రు. ఇక్కడనేమో మా మా బాబాయ్ ఇరవై ఒకటి రకాల పత్రులు, అలాగే దేవుడి కోసం చింతల పండ్లు, ఎలక్కాయలు, కల్వ పూలు అన్నీ తీసుకొచ్చి పెట్టిండు. మా పిన్నేమో వంటలు చేస్తున్నది. ఇంకా మా చెల్లెనేమో దండలు అంటే పూల దండలు కడుతుంది అన్నమాట. ఇంక ఇక్కడనేమో నైవేద్యాలు అవుతున్నాయి, అవి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాము. గణపయ్య వచ్చేసిండు. బుజ్జి గణపయ్య కోసం అన్నీ రెడీ చేసినాము కదా. ఇంకా అలాగే పీఠం వేసి పీఠంని పసుపుతో మొత్తము అన్న తర్వాత పసుపుతో మొత్తం అనేసి ఇంకా ముగ్గు అయితే వేసేసుకొని దానిపైన ఒక క్లాత్ అంటే ఎర్రటి వస్త్రం వేసుకొని బియ్యం పోసేసి ఇంకా అలాగే గణపతిని కూర్చోబెట్టిన తర్వాత గణపతికి పత్తి అంటే పత్తితోటి ఒత్తి చేస్తాం కదా, ఒత్తు పత్తి వేసుకోవాలి. తర్వాత మనకు మల్లెపూల దండ పూల దండ వేసేసుకున్నాము. తర్వాత ఇంకా గణపతి కోసం అయితే గాయత్రి అయితే మా పిన్ని అయితే సిద్ధం చేస్తుంది. ఇంక ఇక్కడనేమో మా బాబాయ్ పూల దండలు మామిడాకులు కడుతున్నాడు. ఇంకా అలాగే ఇంకా గణపయ్యకి అయితే గంధంతో బొట్టు పెట్టేసి కుంకుమతోటి బొట్టు అయితే పెట్టేస్తున్నాము. ఇంకా అలాగే గణపయ్య కోసము గాయత్రిని పసుపుతో అద్ది పసుపు గంధంతో అద్ది దానికి కుంకుమతో బొట్లు అయితే పెట్టేసి గణపయ్యకు వేస్తున్నారన్నమాట. గణపయ్యకు గాయత్రి వేసేసిన తర్వాత ఇంకా గణపయ్య కోసం అన్నీ రెడీ చేసి ఇంకా పూజలో కూర్చున్నాము. ఇంకా అక్కడ పండ్లు, పూలు, అక్షింతలు, ఇంకా అన్నీ సిద్ధంగా వంటలు, నైవేద్యాలు అన్నీ సిద్ధంగా చేసుకొని ఇంకా పూజలు అయితే కూర్చున్నాము. ఇంకా ఫస్ట్ అయితే గణపతిని పూజ స్టార్ట్ చేసుకున్నాము. ఇంక ఫస్ట్ అయితే ఇంకా గణపతి విగ్రహానికి అభిషేకం అయితే చేస్తున్నాము. ఫస్ట్ అయితే నీళ్ళతో చేసిన తర్వాత పంచామృతాలు, తేనె, పాలు, పెరుగు ఇవన్నీ తీసుకొని ఇంకా గణపయ్యకు నెయ్యితో విధంగా అభిషేకం అయితే చేసుకున్నాము. ఇంకా అభిషేకం చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అయితే చేసుకున్నాము. ఇంకా గణపతికి ఇంకా వ్రతం చేసుకుంటాం కదా అన్నీ అవన్నీ అయితే చేసుకున్నాము. ఇంకా అలాగే గణపయ్యకు పత్రి ఇరవై ఒకటి రకాల పత్రులు, ఎలకకాయలు, స్వామివారికి ఇష్టమైనవి, చింతోల పండ్లు అన్నీ సమర్పించుకొని పూజ ముగించిన తర్వాత హారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత దేవుడి కోసం అయితే హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి అయితే ధూపం అయితే మా బాబాయ్ అయితే ఇక్కడ వేస్తున్నారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ధూపం అయితే వేసేసుకొని ఇంట్లో మొత్తం ధూపం అయితే వేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఎగుతుంటే మా హనమ్మ హినంగా గణేష్ మహారాజ్కి జై అంటున్నారు మా పిల్లలు. చూడండి, ఇంకా పిల్లల అంటే వినాయక చవితి అంటే ఎంత హ్యాపీ అసలు. ఫస్ట్ అయితే మా హనమ్మకు ఈ గణపయ్య కోసం మేమైతే ఒక పాట అయితే పాడినాం.
గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఈరోజు బుజ్జి గణపయ్య కోసం నైవేద్యాలు వడలు, అలాగే ఉండ్రాల పాయసం, ఉడకబెట్టిన శనగలు, పులిహోర, ఇది గునుగూర పప్పు అన్నమాట. చాలా స్పెషల్. అంటే ఊర్లో గునుగు తీసుకొని వచ్చినాము వచ్చేటప్పుడు, అది చాలా స్పెషల్ అన్నమాట. వినాయక చవితి అప్పుడు మాత్రమే చేస్తాం. ఇదేం కొబ్బరి పచ్చడి, ఇవేమో చప్పటి కుడుముల లడ్డూలు, వైట్ రైస్ అన్నమాట. ఇంకా అన్ని రకాల నై అంటే ప్రసాదాలన్నీ పెట్టుకొని ఇంకా ఫ్యామిలీ అందరం కూర్చొని హ్యాపీగా తింటున్నాం.
ఓకే.